లే లే
ఐదు సార్లు ఐదు సార్లు
ఏమో వచ్చే లటకని ఆడాడన్నా
మూడు
కానీ ఈడ చాలా తగ్గుంది. ఎందుకు?
లో ఈరోజు గడప గడప కార్యక్రమంలో భాగంగా దాదాపు నలభై లక్షల రూపాయలు రోడ్డు స్టార్ట్ చేయడం జరిగింది ఈరోజు.
ఇప్పుడు ఏమన్నా ఏమన్నా చేస్తాం పోవాలి. అన్నీ మూసుకొని.
ఎందుకంటే చాలా రోజులుగా ఈ రోడ్డు కావాలని చెప్పేసి గ్రామ ప్రజలు అడిగేవాళ్ళు. అందులో భాగంగానే మీరు ఎక్కడైతే అనుకూలం ఉందో అక్కడ పెట్టుకోమని చెప్పేసి గడప గడపలో చెప్పడం జరిగిన తర్వాత ఊరంతా మాట్లాడుకొని ఈరోజు ఈ రోడ్డు వేస్తే బాగుంటుందని చెప్పేసి చెప్పిన తర్వాత ఈ రోడ్డుని శాంక్షన్ చేసి ఈరోజు స్టార్ట్ చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో వాస్తవాలు చెప్పాలంటే ఈ గ్రామానికి మనం ఎంత చేయగలిగినామో అంత చేసినాం. ఎందుకంటే ట్యాంక్ ఏర్పాటు చేసినాము, చా చావిడి కట్టించినాము, రోడ్లు వేసినాము, ఎంత వీలైతే అన్ని రకాలుగా శ్మశానానికి కూడా స్థలాలు కేటాయించినాము.
రెండు ఎకరాల ప్లాట్ శ్మశానం శ్మశానం
ఆ రోజుల్లో అన్ని రకాలుగా మనం సహాయ సహకారాలు అందించినాం ఈ గ్రామం. ఎందుకంటే ఈ గ్రామం మా మీద ఉన్నటువంటి గౌరవం మీదే ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు కూడా నలభై లక్షలతో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం.
రోడ్డు తార్ రోడ్డు
చాలా చాలా సంతోషంగా ఉంది. అదే కాకుండా మొన్ననే దాదాపు యాభై లక్షలతో బీటీ రోడ్డు కూడా వేయడం జరిగింది.
యాభై ఆరు అయింది.
ఇవన్నీ చూస్తూ ఉన్నారు, ప్రజలకేం తెలియకుండా కాదు. కానీ అయినా గతంలో రాజశేఖర గారు ఇచ్చిన స్థలాలు కూడా ఇండ్లు బిల్డింగ్లు కూడా జరిగినాయి.
బిల్డింగ్ కట్టారు,
ఇంకా చేద్దాం, అయిపోయింది అనుకునే పరిస్థితి లేదు.
నూట ముప్పై పట్టాలు, నూట ముప్పై పట్టాలు
ఎందుకంటే దాదాపుగా మళ్ళీ ఈరోజు రెండు మూడు రోజుల్లో
పట్టాలు
నూట ముప్పై ఆల్రెడీగా నూట ఆరు పట్టాలు రెడీ అయిపోయినాయి. ఎందుకంటే మళ్ళా మిగతా పెండింగ్ పెడితే బాగుంటుంది ఉద్దేశంతోనే దాదాపు నూట ముప్పై మందికి పట్టాలు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది త్వరలోనే అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ ఊరికి ఎంతైతే మనం సాయశక్తులు చేయాలో చేస్తా ఉన్నాం. ఇంకా ఏదైనా ఉన్నా ముందుకు చేస్తాం. ఎందుకంటే రేపు జరగబోయే ఎలక్షన్లు వస్తాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ చేస్తామని చెప్పే పరిస్థితి కాదు ఇది. ఏదన్నా జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలు అందరికీ తెలుసు. రైతు భరోసా కానీ, చేయూత కానీ, పిల్లోళ్ళు చదువుల కోసం అమ్మఒడి కార్యక్రమం కానీ, ఆటో వాళ్ళకి, రా రా టైలర్లకి, రజకులకి, నాయ బ్రాహ్మణులకి కూడా
అమ్మఒడి గవర్నమెంట్
పదమూడు కోట్లు.
దాదాపుగా ఈ ఊరికే పదమూడు కోట్లు కేటాయించడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. దగ్గరలోనే మెడికల్ కాలేజ్ వచ్చింది వీళ్ళు. అది అదే కాకుండా ఏదున్నా కూడా ప్రజల ఆరోగ్యపరంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన డివిజన్లో అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి ఉద్దేశంతోనే మెడికల్ కాలేజ్ కూడా ఏర్పాటు చేసి త్వరితగతిన పూర్తి చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఈ భూములు కూడా రేట్లు బాగా పెరిగిపోయే పరిస్థితి ఉంది ఈ గ్రామానికి కూడా. ఏదన్నా మెడికల్ కాలేజ్ వచ్చినాక చాలా పెరిగినాయి. రైతులంతా కూడా చాలా రోడ్ సైడ్ అయితే చెప్పే పనే లేదు రేట్.
రోడ్ సైడ్ చాలా పెరిగాడు.
అది ఏదన్నా మూడు కోట్లు, రెండు కోట్లు, మూడు కోట్లు తక్కువ లేదు.
ఏదో చాలా సంతోషంగా ఉంది. ఏది ఇవన్నీ కార్యక్రమాలు చేసినామనే తృప్తి మాకుంది. ఇక ముందు బా ప్రజలు అవకాశం ఇస్తే తప్పకుండా ఇంకా అభివృద్ధి కార్యక్రమంలో దూసుకుపోతామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి ఉండాలి మనకి. ఎందుకంటే ఆయన పేదల పక్షాన్ని నిలబడి పేదల సహాయ సహకారాలు అందిస్తూ, రైతుల పక్షాన నిలబడుతూ రైతుల సహకారం అందిస్తూ, అన్ని బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు ఉండే పరిస్థితుల్లో రాష్ట్రం అంతా కూడా ఆయన మెచ్చుకోవడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు ఎంతసేపు ఉన్నా కూడా ఓటు బ్యాంకుగా చూసినాడు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీని. ఏ రోజు కూడా పద్నాలుగేళ్ళు పరిపాలించినా ఏ ఒక్కటి కూడా గుర్తుండే కార్యక్రమం చేయలే. ఆ రోజుల్లో రామారావు గారు రెండు రూపాయల కిలో మేము వేసినాడని చెప్పుకోవచ్చు, రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ కార్యక్రమం పెట్టాడని చెప్పుకోవచ్చు, ఈరోజు అమ్మఒడి పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకునేదానికి ఉంది. మళ్ళీ చంద్రబాబు నాయుడు చేసింది ఒక్కటైనా ఉందే అని చెప్పేసి ప్రజలు ఆలోచించుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. మళ్ళా అందరూ కలిసికట్టుగా జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని చేసే చెప్పే ప్రయత్నంలోనే అందరూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏదున్నా కూడా ప్రజలు ఓడియాల, జగన్మోహన్ రెడ్డి ఓడిస్తే ప్రజలు ఓడియాలి. కానీ ఈ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా ఏమీ కాదు. ఈరోజు సిగ్గు సిగ్గుపడతా ఉన్నాం మేము కూడా. ఎందుకంటే జ ఇరవై నాలుగు సీట్లు తీసుకొని పవన్ కళ్యాణ్ ఎంతో ఆర్భాటంగా పోరాటం చేసి ఎన్నో రకాలుగా సపోర్ట్ చేసి, నేనేమో దాదాపు ఒక యాభై అరవై సీట్లను ఇస్తారేమనుకుంటే కూడా ఇరవై నాలుగు సీట్లే పరిమితం అయిపోయి ఈరోజు ఎంతమంది ఆ పార్టీని నమ్ముకున్న వాళ్ళంతా ఏ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం ఈరోజు. ఎందుకంటే పార్టీ నడపాలన్నా, పార్టీ పెట్టిన తర్వాత దాన్ని మోయాలన్నా చాలా కష్టమైన పని. ఏదున్నా ఎంతో అదేది కొండంత రాగం తీసి అదేమో సామెత ఉంది, పింగంత పాటు పడినట్టుంది కథ. ఏదున్నా కూడా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు వీళ్ళని. ఏదున్నా డబ్బు అహంకారం ఉంది, చంద్రబాబు నాయుడు సంపాదించుకున్నాడు, కోట్లకు సంపాదించినా కాబట్టి డబ్బుతో కొనగలుగుతున్న ప్రజలు అనుకునే విషయం కానీ జరిగే పని కాదు. డబ్బు ఇస్తే కూడా తీసుకుంటారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన డబ్బులు ఎవరు ఈలే, ఎప్పుడు ఏ ముఖ్యమంత్రి కూడా ఈలే. ఎందుకంటే వాళ్ళ బాగోగుల కోసం చేసిన కార్యక్రమాలు. ఈరోజు ఎన్నో స్కీములు పెట్టి అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ జరిగే పనే కాదు. ఎందుకంటే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఈ బడ్జెట్కు తగ్గట్టుగా జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. మళ్ళీ ఆయన ఆయన ఇచ్చే స్కీముల ప్రకారం పోతే దాదాపుగా ఎనిమిది లక్షల కోట్లు కావాలి. ఇది అయ్యే పని కాదు, పోయే పని కాదు. అధికారం వచ్చే వరకు జగన్మోహన్ రెడ్డి దించాలని ఆ తపన తప్పితే ఏమీ ఆలోచన లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ప్రజలు కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి నమ్మినారు, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారని చెప్పేసి ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉన్నారు. ఏదున్నా రేపు జరగబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పినారు, ఫ్యాన్ ఇంట్లో ఉండాలా, సైకిల్ బయట ఉండాలా, గ్లాసు
సైకిల్ బయట ఉండాలి.
సింక్లో ఉండాల.
సింక్లో సింక్లో ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది.
సింక్లో ఉండాల. ఫ్యాను గాలి ఉండాల.
ఏదున్నా భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు చూసుకోండి, చదువుల భవిష్యత్తు చూసుకోండి. ఎందుకంటే మీరు ఎట్లా చదివించలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి చదివిస్తా ఉన్నాడు. మేము మాలాంటి వాళ్ళు సహకారంగా ఎప్పుడు మీకు అండగా ఉంటామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటే మనమే చేయగలుగుతాం, కానీ ఏ పార్టీ వాళ్ళు కూడా చేయలేని పరిస్థితి. ఏదున్నా చంద్రబాబు నాయుడు పరిస్థితి తెలుసు, స్కిల్ స్కామ్లో ఎంత తిన్నాడు, మళ్ళా దాని అమరావతి రింగ్ రోడ్లో ఏ విధంగా దో దోచుకోవడం జరిగింది, తర్వాత సైబర్ క్రైమ్ కింద కూడా ఎంత దోచుకోవడం తెలుస్తూ ఉంది.
Ring road.
అంటే ప్రజలు తెల్లాలి ఇవన్నీ కూడా. ఏదన్నా ఎంత.